నిశ్చయ తాంబూలాలకు సీఎం chandrababu హాజరై నూతన వధువరులను ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మంత్రులు కొల్లు రవీంద్ర, పార్థసారథి, మాజీ మంత్రి దేవినేని ఉమ, కొనకళ్ళ నారాయణ తదితరులు పాల్గొన్నారు. సిటీ ఆర్టీసీ బస్సులో ఆన్లైన్ టికెటింగ్ విధానాన్ని తీసుకొస్తున్నట్లుగా ఆర్టీసీ ప్రకటించింది. ప్యాసింజర్లకు, కండక్టర్లకు మధ్య చిల్లర గొడవలకు స్వస్తి పలికేందుకు నిర్ణయం తీసుకుంది. సిటీ బస్సులో QR code స్కానింగ్తో ప్రయాణం చేయవచ్చునని వెల్లడించింది. ఇక నుంచి యూపీఐ పేమెంట్స్ ద్వారా ఆర్టీసీ బస్సులో టికెట్ తీసుకునే వెసులుబాటు కల్పిస్తున్నట్లుగా అధికారులు తెలిపారు. ఆటోమేటిక్ ఫేర్ కలెక్షన్ సిస్టంలో భాగంగా ఆన్లైన్ టికెటింగ్ తీసుకొచ్చామన్నారు. త్వరలోనే మరిన్ని ఆన్లైన్ సేవలు అందుబాటులోకి వస్తాయని చెప్పారు. ఏపీలో టీచర్ల బదిలీలకు సంబంధించి ముసాయిదా విడుదల చేశారు. ఒకే చోట 8 ఏళ్ల సర్వీసు పూర్తి చేసుకున్న టీచర్లతో పాటు 5 ఏళ్ల పాటు సర్వీసు పూర్తయిన హెడ్ మాస్టర్లకు బదిలీ తప్పనిసరి చేసింది ప్రభుత్వం. 4 కేటగిరీలుగా ఉపాధ్యాయుల విభజన చేశారు. ఈ నెల 7వ తేదీలోగా ఆన్లైన్లో సలహాలు, సూచనలు పంపాలని విద్యాశాఖ ఆదేశాలు జారీ చేసింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమయ్యేలోపు బదిలీ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. టీచర్ల బదిలీలకు సంబంధించి కొత్త చట్టం తెచ్చే ఆలోచనలో ఏపీ సర్కారు ఉంది. ఏపీ రాష్ట్ర ఉపాధ్యాయ బదిలీల నియంత్రణ ముసాయిదా చట్టం 2025 పేరుతో బిల్ తీసుకొచ్చే అవకాశం ఉంది. అయితే జూన్ 1 నుంచి మే 31వ తేదీ వరకు విద్యా సంవత్సరంగా పేర్కొని దాని ఆధారంగానే టీచర్ల బదిలీలు కొనసాగించే అవకాశం ఉంది. ఉపాధ్యాయులు 9 నెలలు మించిన ఖాళీని పూర్తి విద్యా సంవత్సరంగా లెక్కిస్తామని చెప్పుకొచ్చింది. అలాగే హెచ్ఎంలు, ఉపాధ్యాయులు ప్రభుత్వ వెబ్సైట్లో ఉంచిన ప్రొఫార్మాను డౌన్లోడ్ చేసుకుని పూర్తి వివరాలు నింపి ఈ నెల 7వ తేదీ సాయంత్రం 5 గంటల్లోగా మెయిల్ చేయాలని వెల్లడించింది. యాదగిరిగుట్ట బ్రహ్మోత్సవాలు రెండో రోజు కొనసాగుతున్నాయి. 11వ తేదీ వరకు ఈ వార్షిక బ్రహ్మోత్సవాలను వైభవంగా నిర్వహించనున్నారు. ఏటేటా నిర్వహిస్తున్నట్లు కాకుండా ఈసారి స్వర్ణ విమాన గోపురం కలిగి కొత్త అనుభూతితో ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. తొలి రోజు విశ్వక్సేన ఆరాధన, స్వస్తి వాచనం, రక్షబంధన పూజలు, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాల నడుమ వైభవంగా జరిగాయి. అర్చకులు ముందుగా గర్భాలయంలోని స్వయంభూ నరసింహునికి ప్రత్యేక పూజలు నిర్వహించి బ్రహ్మోత్సవాలను ప్రారంభించారు. కాగా ఇవాళ ఉదయం అగ్ని ప్రతిష్ఠ, ధ్వజారోహణం, సాయంత్రం భేరి పూజ, జైత ఆహ్వాన కార్యక్రమం జరగనుంది. ఇక ఈ నెల 7వ తేదీ స్వామి అమ్మవారి ఎదుర్కోల ఉత్సవం, 8వ తేదీన తిరుకల్యాణ మహోత్సవం, 9వ తేదీ దివ్య విమాన రథోత్సవం నిర్వహించనున్నారు. 11న గర్భాలయంలోని మూలవరులకు నిర్వహించే సహస్ర ఘటాభిషేకంతో బ్రహ్మోత్సవాలు పరిసమాప్తమవుతాయి. cmrevanth reddy Venkateswara స్వామి ఆలయంలో పూజలు నిర్వహించారు. ముందుగా ఆలయ అధికారులు సీఎంకు పూర్ణకుంభంతో స్వాగతం పలికి స్వామివారి దర్శనం కల్పించారు. అనంతరం స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం మొక్కులు చెల్లించుకున్నారు. సీఎంను పట్టు వస్త్రాలతో ఆలయ అధికారులు సత్కరించగా వేద పండితులు ఆశీర్వచనం అందించారు. వనపర్తిలోని స్థానిక జడ్పీహెచ్ఎస్ పాఠశాలను సందర్శించారు. రాష్ట్ర మైనార్టీ ఫైనాన్స్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వయం ఉపాధి పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మహిళలకు కుట్టు మిషన్లను పంపిణీ చేయడం, రుణమేళ, ఉద్యోగ మేళాల్లో పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం అనంతపురంలో వెలిసిన గంగమ్మ తల్లి జాతర ఎంతో ఘనంగా జరుగుతుందని రాష్ట్ర రవాణా క్రీడా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. జాతరలో భాగంగా మంత్రి అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ జాతరకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా ఎంతో ఘనంగా గంగమ్మ తల్లి జాతర నిర్వహిస్తున్నామన్నారు. నిర్మల్ జిల్లా బైంసా మండలంలోని కాములు గ్రామ ఆరాధ్య దైవం శ్రీ మహాపోచమ్మ శ్రీ మహాలక్ష్మి దేవాలయ రెండో వార్షికోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముథోల్ ఎమ్మెల్యే రామారావు పటేల్, మాజీ ఎమ్మెల్యే విఠల్ రెడ్డి పాల్గొని అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. నియోజకవర్గ ప్రజలపై అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మొక్కుకున్నారు. కుప్పం కొత్తపేటలో నెలకొని ఉన్న శ్రీ ప్రసన్న పెద్దపల్లి గంగమ్మ అమ్మవారి షికారి ఉత్సవం డప్పు వాయిద్యాలు మేళ తాళాలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త శివకుమార్, ఆలయ కార్యనిర్వాహకులు వెంకటేష్ మాట్లాడుతూ ఆనవాయితీ ప్రకారం ప్రతి సంవత్సరం మార్చి నెలలో అమ్మవారి షికారి ఉత్సవం ఊరేగింపు ఘనంగా జరుపుతామని తెలిపారు. మరుసటి నెలలో అమ్మవారి జాతరను కోడి కట్టి ప్రారంభిస్తామన్నారు. ఈ జాతర 15 రోజుల పాటు ఘనంగా జరుగుతుందని, 14వ రోజున అమ్మవారి అగ్నికుండ ప్రవేశం, పచ్చిగరిక నయం నిర్వహిస్తామని, 15వ రోజు అమ్మవారిని వివిధ పుష్పాలతో అలంకరిస్తామని చెప్పారు. అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులు పొంగళ్లు పెట్టి మొక్కులు చెల్లించుకోవడంతో జాతర ముగుస్తుందని తెలిపారు. హైదరాబాద్ మలక్పేట దిల్సుఖ్ నగర్ కోటి ప్రధాన రహదారిపై జీహెచ్ఎంసీ అధికారులు డ్రైనేజీ పనులు చేపట్టారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. అయితే అర్ధరాత్రి సమయంలో చేపట్టాల్సిన జీహెచ్ఎంసీ పనులు ఉదయం సమయంలో చేపట్టడంతో ట్రాఫిక్ జామ్ ఏర్పడిందని వాహనదారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ట్రాఫిక్ జామ్ వల్ల ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. బాపట్ల ఎంపీ తెన్నేటి కృష్ణప్రసాద్ పుట్టినరోజు వేడుకలు చీరాలలో ఘనంగా జరుపుకున్నారు. చీరాల బోసినగర్లోని ఒక అనాథ వృద్ధాశ్రమంలోని వృద్ధులతో కలిసి ఎంపీ కృష్ణప్రసాద్ కేక్ కట్ చేశారు. అనంతరం ఆశ్రమంలోని వృద్ధులకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేసి అన్నదానం నిర్వహించారు. కన్నబిడ్డలకు దూరమై ఆశ్రమంలో ఉంటున్న వృద్ధులతో కలిసి పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం వల్ల మనసుకు ఎంతో తృప్తినిచ్చిందని ఎంపీ కృష్ణప్రసాద్ అన్నారు. ప్రకాశం జిల్లా పొదిలిలో నూతనంగా ఏర్పాటు చేసిన పోలీసు సర్కిల్ ఆఫీసును జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ప్రారంభించారు. గతంలో పోలీస్ స్టేషన్ బ్రిటిష్ కాలం నాటి భవనంలో ఉండేది. అయితే ఆ భవనం శిథిలావస్థకు చేరడంతో స్టేషన్ను మరో చోటుకు తరలించారు. మరోవైపు ఆ పాత శిథిల భవనాన్ని రీమోడల్ చేశారు. సిఐ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో అత్యాధునిక వసతులతో సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయాన్ని తీర్చిదిద్దారు. స్టేషన్కు వచ్చే బాధితుల కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వరావుపేట ప్రాంతంలోని ఆంధ్ర తెలంగాణ సరిహద్దులో సివిల్ సప్లై టాస్క్ ఫోర్స్ సిబ్బంది తనిఖీలు చేపట్టారు. తెలంగాణ రైస్ మిల్లుల నుంచి ఆంధ్రకు ప్రభుత్వం బియ్యం తరలిపోతుందని సమాచారం రావడంతో అడిషనల్ ఎస్పీ ప్రభాకర్ నేతృత్వంలో అర్ధరాత్రి నుంచి వాహన తనిఖీలు చేపట్టారు. నల్గొండ, మిర్యాలగూడ, సుల్తానాబాద్, కరీంనగర్ జిల్లా నుంచి ఆంధ్రకు రవాణా అవుతున్న 12 బియ్యం లారీలను అదుపులోకి తీసుకున్నారు. తెలంగాణలో ప్యాడీ పర్మిషన్ తీసుకుని కొనుగోలు కేంద్రాల నుంచి ధాన్యాన్ని సేకరించి ప్రభుత్వ గిడ్డంగులకు పంపకుండా దొడ్డిదారిన ఆంధ్రకు తరలిస్తున్నారనే కోణంలో అధికారులు విచారణ చేపట్టారు. మిల్లుల నుంచి వచ్చిన లారీల రికార్డులకు సంబంధిత రైస్ మిల్లులోని స్టాకు లెక్క సరిపోవడంతో కొన్ని లారీలను విడిచిపెట్టారు. మరికొన్ని లారీల స్టాక్ వివరాలు లేనందున లారీలను అదుపులోకి తీసుకుని రికార్డులు స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు. ఈ తనిఖీలో civil supply task force CI Vasanthakumar, ఎస్ఐలు కృష్ణ, జంగయ్య, భాస్కర్ పాల్గొన్నారు. శ్రీ సత్యసాయి పుట్టపర్తి జిల్లా ఓడిసి మండల కేంద్రంలో వాహనదారులకు కొత్త మోటార్ వాహన చట్టం అమలుపై పోలీసులు అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన కొత్త మోటార్ వాహనాల చట్టాన్ని ఎస్ఐ మల్లికార్జున్ రెడ్డి వాహనదారులకు వివరించారు. ప్రతి ఒక్కరూ కొత్త వాహన చట్ట నిబంధనలను పాటించాలని సూచించారు. ద్విచక్ర వాహనం నడిపే వ్యక్తితో పాటు వెనక కూర్చున్న వ్యక్తి కూడా హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని, లేకుంటే జరిమానా విధించబడుతుందని హెచ్చరించారు. వేగంగా వాహనాలు నడిపితే 1000 రూపాయలు, త్రిబుల్ రైడింగ్ చేస్తే 5000 రూపాయలు జరిమానా విధిస్తామని చెప్పారు. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే 5000 రూపాయలు జరిమానా ఉంటుందన్నారు. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త వహించాలని పోలీసులు సూచించారు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తొలి కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లు భారీగా తరలివచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులు రాష్ట్రంలో పడుతున్న ఇబ్బందులు, వారికి రావాల్సిన బకాయిలపై చర్చించారు. గత ప్రభుత్వం ఉద్యోగులకు అప్పుగా రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు 25,000 కోట్ల రూపాయలు పెండింగ్ పెట్టారని రాష్ట్ర అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ అన్నారు. కూటమి ప్రభుత్వం ఉద్యోగులతో చర్చ జరిపి సమస్యను పరిష్కరించాలని కోరారు. వి హనుమంతరావు ఇంట్లో మున్నూరు కాపుల భేటీపై ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సీరియస్ అయ్యారు. ప్రతిపక్షాలను పిలిచి ప్రభుత్వాన్ని తిట్టిస్తారంటూ ప్రశ్నించారు. బీసీ కులగణన చేస్తే అభినందించాల్సింది పోయి విమర్శలు చేస్తారంటూ మండిపడ్డారు. కాంగ్రెస్ లీడ్ చేయాల్సిన సమావేశానికి ప్రతిపక్షాలను పిలవడం ఏమిటని నిలదీశారు. చల్లగా చిల్లవుదామని బార్కు వచ్చిన ఒక యువకుడికి అనుకునే సంఘటన ఎదురైంది. కింగ్ఫిషర్ బీర్లో నలకలు రావడంతో అవాక్కయ్యాడు. సూర్యాపేట జిల్లా కోదాడలోని ద్వారకా బార్ అండ్ రెస్టారెంట్కి ఒక యువకుడు వెళ్ళాడు. డబ్బులు చెల్లించి కింగ్ఫిషర్ బీర్ తీసుకున్నాడు. సగం తాగిన తర్వాత పాత్రు నలకలు రావడంతో ఒక్కసారిగా కంగు తిన్నాడు. ఇదేంటని ప్రశ్నిస్తే బార్ మేనేజ్మెంట్ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఏం చేసుకుంటావో చేసుకో అంటూ సదరు యువకుడిపై దుర్భాషలాడినట్టుగా యువకుడు తెలిపాడు. కంపెనీ బీర్లలో కూడా ఈ విధంగా పాకురు రావడం ప్రజల ప్రాణాలతో చెలగాటమేనని యువకుడు ప్రశ్నించాడు. అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరించడంతో ఎక్స్పైర్ అయిపోయినా కూడా ప్రజలకు అంటగడుతున్నారని అధికారులు స్పందించి తక్షణమే సదరు బార్ అండ్ రెస్టారెంట్పై విచారణ చేసి చర్యలు తీసుకోవాలని బాధితుడు కోరాడు.
ములుగు జిల్లాలో అక్రమంగా తరలిస్తున్న గోవులు తరలిస్తున్న 2 కంటైనర్లను పోలీసులు పట్టుకున్నారు. ములుగు జిల్లా ఏటూరు నాగారం హైవేపై పోలీసులు తనిఖీలు చేపట్టగా 2 కంటైనర్లను పట్టుకున్నారు. కంటైనర్లో 65 పశువులు ఉండగా వాటిని స్వాధీనం చేసుకుని భూపాలపల్లి గోశాలకు తరలించారు. హైదరాబాద్కు చెందిన ఇద్దరు వ్యక్తులు పశువులను భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని చర్ల మండలంలో కొనుగోలు చేసినట్టుగా పోలీసులు తెలిపారు. హైదరాబాద్ కబేళాలకు తరలిస్తుండగా పట్టుకుని 2 కంటైనర్లను సీజ్ చేశామన్నారు. కాగా 6గురిపై కేసు నమోదు చేసినట్లుగా ఏటూరు నాగారం ఎస్ఐ తాజుద్దీన్ తెలిపారు. జగద్గిరిగుట్టలో బస్టాండ్ సాధన సమితి నేతలు ఆందోళన నిర్వహించారు. బస్టాండ్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఎన్నికల్లో బస్టాండ్ ఏర్పాటు చేస్తామని ఎమ్మెల్యే కేపీ వివేకానంద హామీ ఇచ్చి మరిచారని ఆరోపిస్తున్నారు. జగద్గిరిగుట్టలో నిత్యం ట్రాఫిక్తో ఇబ్బందులు పడుతున్నామని, సౌకర్యాలు లేక ఆర్టీసీ కార్మికులకు తీవ్ర ఇబ్బందులు తలెత్తుతున్నాయని చెబుతున్నారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకుని జగద్గిరిగుట్టలో బస్టాప్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మార్చి 8 అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని నారపల్లి నందనవనం పార్కులో ఆరోగ్య రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. రాచకొండ రన్నర్స్ అధ్యక్షుడు ప్రభాకర్ ఆధ్వర్యంలో 2K, 5K, 10K, 21K పరుగు పందాలను నిర్వహించారు. విజయవంతంగా పరుగును పూర్తి చేసిన వారికి మెడల్స్ అందించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు, యువకులు, మహిళలు, సీనియర్ సిటిజన్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో చేసిన జుంబా డ్యాన్స్ విశేషంగా ఆకట్టుకుంది. విశాఖపట్నంలోని రుషికొండ బీచ్ అత్యంత ప్రతిష్టాత్మకమైన బ్లూ ఫ్లాగ్ గుర్తింపును కోల్పోయింది. రుషికొండ వద్ద 600 మీటర్ల తీర ప్రాంతాన్ని బ్లూ ఫ్లాగ్ బీచ్గా ధృవీకరిస్తూ 2020లో డెన్మార్క్కు చెందిన ఫౌండేషన్ ఫర్ ఎన్విరాన్మెంటల్ ఎడ్యుకేషన్ సంస్థ సర్టిఫికేట్ అందించింది. అయితే కొంతకాలంగా ఇక్కడ బీచ్లోకి శునకాలు రావడంతో సీసీ కెమెరాలు పనిచేయకపోవడం, వ్యర్థాలు పేరుకుపోవడం, దుస్తులు మార్చుకునే గదులు అధ్వానంగా తయారుకోవడం, నడక మార్గాలు దెబ్బతిన్న విషయాన్ని గుర్తించిన కొందరు ఫోటోలతో FAE సంస్థకు గత నెల 13న ఫిర్యాదు చేశారు. దీనిని తీవ్రంగా పరిగణించిన సంస్థ రుషికొండ బీచ్కు బ్లూ ఫ్లాగ్ గుర్తింపును రద్దు చేసింది. దీంతో పర్యాటక శాఖ అధికారులు నిన్న తీరంలోని జెండాలను కిందికి దించేశారు. కాగా ఏడాది క్రితం వరకు బీచ్ను నిర్వహణను చూసుకున్న సంస్థ నిర్వహణ ఒప్పందం ముగియడంతో తప్పుకుంది. తిరుపతిలోని అలిపిరి పాదాల మండపం వద్ద గల శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి ఆలయానికి అనుబంధంగా శ్రీ గోదా అమ్మవారి ఆలయం ఉంది. ఈ అష్టబంధనం కారణంగా బాల ఆలయ సంరక్షణ కార్యక్రమాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. యాగశాలలో పంచ గవ్య దివానం, క్షీర దివాసం, జల దివాసం నిర్వహించారు. ఇక ఇవాళ యాగశాల వైదిక కార్యక్రమాలు, పూర్ణాహుతి, కుంభ ప్రదక్షిణ నిర్వహిస్తారు. ఉదయం మధ్య మేష లగ్నంలో బాల ఆలయ సంప్రోక్షణం చేపడతారు. గర్భాలయంలో జీర్ణోద్ధరణ కోసం బాలాలయం చేపడతారు. ఇందుకోసం ఆలయంలోని ముఖ మండపంలో నమూనా ఆలయం ఏర్పాటు చేసి గర్భాలయంలోని మూలవర్ల చిత్రపటాలను ఏర్పాటు చేస్తారు.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల పునర్నిర్మాణ పనులు శరవేగంగా సాగుతున్నాయి. దాతల సహకారంతో ఎమ్మెల్యే ఆధ్వర్యంలో అన్ని హంగులతో సుమారు 8 కోట్లు వెచ్చించి కళాశాల నిర్మాణాన్ని చేపట్టారు. ఇవాళ కళాశాల పైకప్పు నిర్మాణం ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించారు. పేద విద్యార్థుల కోసం కళాశాల నిర్మాణానికి సహకరిస్తున్న దాతలందరికీ కృతజ్ఞతలు తెలిపారు. రాష్ట్రంలోని అత్యాధునిక కళాశాలగా తీర్చిదిద్దుతున్నామన్నారు. విద్యా వ్యవస్థను పటిష్టపరచడంతో ప్రభుత్వంతో పాటు తామందరం కృషి చేస్తామన్నారు. నంద్యాల జిల్లాలో మహానంది పుణ్యక్షేత్రంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ముగిశాయి. వేద పండితుల వేద మంత్రాలతో పూజ కార్యక్రమాలను నిర్వహించారు. కలశ ఉద్యాసనాలు పలికి ఉత్సవంగా తీసుకుని వచ్చి కలశ జలాలను శ్రీ కామేశ్వరి సహిత మహానందీశ్వర స్వామి వార్లకు అభిషేకించారు. ఆలయంలోని రుద్రగుండం పుష్కరిణిలో త్రిశూల స్నానం పూజలను నిర్వహించారు. పుష్కరిణిలోని పంచలింగాలపై వివిధ చూర్ణాలతో స్వామివార్లను అభిషేకించారు. అనంతరం ధ్వజారోహణ కార్యక్రమాన్ని నిర్వహించి ఆవాహన దేవతలను వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. దీంతో మహాశివరాత్రి ఉత్సవాలు ముగిశాయి. అనంతరం నాగవల్లి కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ కాంగ్రెస్ సర్కారుపై బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఫైర్ అయ్యారు. రేవంత్ రెడ్డికి అడ్మినిస్ట్రేషన్ వచ్చా అని ప్రశ్నించారు. టన్నెల్ వద్దకి వెళ్లే తీరిక లేదు కానీ చిన్ననాటి స్నేహితులను కలిసేందుకు వీలుందా అంటూ విమర్శించారు. బీసీల హక్కుల గురించి మాట్లాడితే ఎమ్మెల్సీని బయటకు తీసేశారని అన్నారు. టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ మొదట బీసీని సీఎం చేయాలని రాహుల్ గాంధీకి లేఖ రాస్తే బాగుంటుంది అన్నారు. జీహెచ్ఎంసీలో గుర్రపు డెక్కలు తీసేందుకు వెళ్లిన తండ్రి కొడుకులు మృతి చెందిన ఈ ప్రభుత్వానికి సోయలేదని మండిపడ్డారు. హైకోర్టుల తీర్పై సర్వోన్నత న్యాయస్థానం మరోసారి అసహనం వ్యక్తం చేసింది. తాము ఎన్నిసార్లు చెబుతున్నా కోర్టులు అధికార పరిధిని దాటుతున్నాయని, ఇది సరైన విధానం కాదని సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఒక కేసులో నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో 5 లక్షల పరిహారం చెల్లించాలని అలహాబాద్ హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులపై సుప్రీంకోర్టు అసంతృప్తి వ్యక్తం చేసింది. ఈ కేసులో ప్రతివాదిని జిల్లా కోర్టు విడుదల చేసిన తర్వాత ఆ విషయం తెలిసి కూడా హైకోర్టు అతని పెండింగ్ బెయిల్ దరఖాస్తుపై విచారణ జరిపిందని పేర్కొంది. ఒకసారి వ్యక్తి విడుదలైన తర్వాత బెయిల్ దరఖాస్తుకు విలువ లేదని తెలిపింది. దాన్ని కొట్టివేయాలని కోర్టు జోక్యం చేసుకుని అందులో తప్పొప్పులను పరిశీలించి ఉత్తర్వులు జారీ చేయకూడదని జస్టిస్ సంజయ్ కరోల్, జస్టిస్ మన్మోహన్ ధర్మాసనం పేర్కొంది. మామునూరు ఎయిర్పోర్టు రాకతో వేగంగా వరంగల్ అభివృద్ధి చెందుతుంది అన్నారు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. తెలంగాణ అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలనేది ఎన్టీఏ ప్రభుత్వం ఆలోచనని వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం వీలైనంత త్వరగా మామునూరులో భూసేకరణ పూర్తి చేయాలని సూచించారు. చిన్న పట్టణాల నుంచి ఎయిర్పోర్ట్ల ఏర్పాటుకు డిమాండ్ వస్తున్నాయని, ఎయిర్పోర్ట్ల రాకతో అభివృద్ధి వేగవంతం అవుతుంది అన్నారు.
పెద్దపల్లి జిల్లా మంథనిలో మాజీ స్పీకర్ శ్రీపాదరావు 88వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి శ్రీపాద బాబు శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తన తండ్రి ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తారని శ్రీధర్ బాబు తెలిపారు. మంత్రి నియోజకవర్గంలో శ్రీపాదరావు సాగునీటి, విద్యారంగాన్ని అభివృద్ధి చేస్తారని ఆయన స్ఫూర్తితో మరింత అభివృద్ధి చేసే విధంగా కృషి చేస్తామన్నారు. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల పరిధిలోని టేకుపల్లిలో 6 ఏళ్ల బాలికపై మద్యం మత్తులో ఒక వ్యక్తి లైంగిక దాడికి యత్నం చేయగా చుట్టుపక్కల వారు గమనించి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. VM Banjaru SI K Venkatesh తెలిపిన వివరాల ప్రకారం టేకులపల్లికి చెందిన 6 ఏళ్ల చిన్నారి కుటుంబ సభ్యులు కూలి పనులకు వెళ్ళగా అదే గ్రామానికి చెందిన దుంప వెంకటేశ్వరరావు ఆ పాపకి పప్పులు ఇప్పిస్తానని మాయమాటలు చెప్పి ఇంట్లోకి తీసుకెళ్లాడు. ఇది గమనించిన స్థానికులు వెంకటేశ్వరరావు ఇంట్లోకి చూడగా బట్టలు విప్పి ఉంటూ దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. దీంతో విఎం బంజారు ఎస్ఐ విచారణ చేపట్టి నిందితుడిని అదుపులోకి తీసుకుని పోక్సో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిపారు. బాలికకు మెడికల్ టెస్టులు చేసి నిందితుడిని కోర్టుకు హాజరుపరిచినట్టుగా ఎస్ఐ తెలిపారు. హైదరాబాద్ సరూర్నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో పియాంటీ కాలనీ కట్టె కింద కల్లు కాంపౌండ్ వద్ద నివాసం ఉంటూ రాత్రులు రోడ్లపైకి వచ్చి న్యూసెన్స్ చేస్తున్న ట్రాన్స్జెండర్స్ ఇళ్లపై రైడ్స్ నిర్వహించి 10 మందిని సరూర్నగర్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ట్రాన్స్జెండర్స్ అరాచకాలపై పియాంటీ కాలనీ అసోసియేషన్ ఫిర్యాదు మేరకు పోలీసులు దాడి నిర్వహించారు. ట్రాన్స్జెండర్స్ ఉంటున్న ఏరియాను రెడ్ లైట్ ఏరియాగా మార్చి స్థానికులను భయభ్రాంతులకు గురిచేస్తూ ఇష్టరీతిన సెక్స్ దందా చేస్తున్నట్లుగా స్థానికులు పేర్కొన్నారు. వీరు ఎక్కడి వారు, ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారని విచారణ చేస్తున్నారు. తదుపరి చర్యల కోసం సరూర్ నగర్ ఎంఆర్ఓ వద్ద హాజరుపరిచి బైండ్ ఓవర్ చేయనున్నట్లుగా ఎస్ఓటి వెంకటయ్య, ఏహెచ్టియు ఇన్స్పెక్టర్ దేవేందర్ తెలిపారు. రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం రవిర్యాలలో ఏటీఎంను ఎత్తుకెళ్లారు దుండగులు. రాత్రి వేళలో షిఫ్ట్ కారులో వచ్చిన నలుగురు దొంగలు చాకచక్యంగా వ్యవహరించి దోషికి ఈ దోపిడీకి పాల్పడ్డారు. ముందుగా సీసీ కెమెరాలను స్ప్రే కొట్టి ఎమర్జెన్సీ సైరన్ మ్రోగకుండా సెన్సార్ వైర్లను కట్ చేశారు. ఆ తర్వాత కట్టరు ఇనుప రాడ్ల సహాయంతో ఏటీఎంను బద్దలు కొట్టి 4 నిమిషాల్లోనే తతంగం అంతా పూర్తి చేసి డబ్బుతో పరారయ్యారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఏటీఎంలో మొత్తం నగదు దాదాపు 30 లక్షల వరకు ఉందని ఎస్బీఐ బ్యాంకు మేనేజర్ తెలిపారు. ఖమ్మం జిల్లా మధిరలో నయాదందా వెలుగులోకి వచ్చింది. కారులో తిరుగుతూ లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్న ముఠాను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కారులో అల్ట్రా స్కాన్తో పాటు సామాగ్రిని అమర్చి గ్రామాలు తిరుగుతూ లింగ నిర్ధారణ పరీక్షలు చేస్తున్నారు ముగ్గురు నిందితులు. చింతకాని పిహెచ్సి డాక్టర్ ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు.
డీఐజీ సునీల్ నాయక్ ప్రకాశం జిల్లా ఎస్పీ నోటీసులు ఇచ్చారు. రఘు రామకృష్ణరాజు కస్టోడియల్ టార్చర్ కేసులో జిల్లా ఎస్పీ నోటీసులు జారీ చేసినట్టుగా తెలుస్తుంది. రఘురామను సిఐడి ఆఫీస్కు తీసుకొచ్చిన సమయంలో సునీల్ నాయక్ వచ్చారని తేలడంతో విచారించాలని ఎస్పీ దామోదర్ ఆదేశించారు. గత ప్రభుత్వ హయాంలో ఏపీ సిఐడి డీఐజీగా ఉన్న సునీల్ ప్రస్తుతం బీహార్ ఫైర్ సర్వీసెస్ డీఐజీగా విధులు నిర్వర్తిస్తున్నారు. ప్రకాశం జిల్లా ఎస్పీ నోటీసులతో సునీల్ నాయక్ను విచారించనున్నట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం పల్లెగిరిలో రోడ్డు ప్రమాదం జరిగింది. కొండపై నుంచి కిందకు వస్తుండగా అదుపు తప్పి ఆటో బోల్తా పడింది. ఈ ఘటనలో 8 మందికి తీవ్ర గాయాలు కాగా ఇద్దరు పరిస్థితి విషమంగా ఉంది. పల్లెగిరి కొండపై పెళ్లి చూసుకుని ఇంటికి వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. క్షతగాత్రులు వత్సవాయి మండలం కొత్త వేమవరంకి చెందిన వారిగా గుర్తించారు. క్షతగాత్రులు నందిగామ ఆసుపత్రికి తరలించారు. ఇద్దరు పరిస్థితి విషమంగా ఉండడంతో విజయవాడ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు.